జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృత్యరం చె దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ సూతమహర్షి సౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని చెబుతూ ఉన్నారు ఓ మహర్షులారా ధర్మరాజు భీమునితో మాట్లాడుతూ ఉన్నాడు అంటూ ఉన్నాడు ఓ భీమా అర్జునుడు ద్వారకకి వెళ్ళి ఇంకా రాలేదు నారదుడు అన్నట్టుగా నారద మహర్షి చెప్పినట్టుగా దేవదేవుడైనటువంటి మన శ్రీకృష్ణుడు అవతార పరిసమాపణము చేసే సమయం తన శరీరాన్ని విడిచివేసే సమయం దగ్గరికి వచ్చిందా అని అనిపిస్తోంది భీమా ఓ భీమా మనకి సంపదో రాజ్యం దారా ప్రాణాహ కులం ప్రజా మనకి ఉండేటటువంటి ఈ సంపదలు ఈ రాజ్యము ఈ సంతానము ఈ విజయము భీమా ఇవన్నీ మనకి ఆ దయామయుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినవే కదా భీమా ఓ భీమా ఇదిగో చూసావా ఎన్ని మార్పులు కనిపిస్తున్నాయో రోజులలో మార్పులు ప్రకృతిలో మార్పులు ఇవన్నీ నాకు అపశకునాలుగానే కనిపిస్తూ ఉన్నాయి భీమా ఆకాశంలో మార్పులు భూమి మీద మార్పులు శరీరాలలో మార్పులు అన్నీ అపశకునాలే చూస్తూ ఉంటే ఏదో ఒక అశుభం కలుగుతుందేమో అని అనిపిస్తోంది పెద్దలు కూడా ఇట్లాంటి మార్పులు సంభవించినప్పుడు అశుభాలే కలుగుతాయి అని చెబుతూ ఉంటారు కదా భీమా నక్కలు సూర్యోదయ సమయములో సూర్యునికి ఎదురుగా వెడుతూ అరుస్తూ ఉన్నాయి అది అపశకునమే దానివల్ల అశుభమే కలుగుతుందట భీమా కుక్కలు నేను బయలుదేరి ఎక్కడికైనా వెడుతూ ఉంటే నన్ను చూస్తూ మరుగుతూ ఉన్నాయి భీమా నా శరీరంలో కూడా ఊరు అక్షి బాహవాహ నా తొడలు నా కండ్లు నా భుజము పునఃపునస్ఫురంతి మాటి మాటికి మాటి మాటికి అదురుతూ ఉన్నాయి భీమా వేపధుశ్చాపి హృదయే భయంతో నా హృదయం కూడా తీవ్రంగా కంపిస్తోంది భీమా భీమా గోవుల లాంటి శ్రేష్టమైనటువంటి జంతువులు నాకేమో ఎడమ వైపున పెడుతూ ఉన్నాయి అయితే గాడిదల్లాంటి జంతువులేమో నాకు కుడి వైపున పెడుతూ ఉన్నాయి ఇవి కూడా అపశకునాలే దీనివల్ల కూడా అశుభం కలుగుతుందనే పెద్దలు చెబుతూ ఉన్నారు భీమా గుర్రాలు ఏనుగులు కన్నీరు కారుస్తున్నాయి భీమా పావురాలు గుడ్లగూబలు అరుస్తూ ఉన్నాయి భీమా అంటూ ధర్మరాజు భీమసేనుడితో మాట్లాడుతూ ఉన్నాడు తాను చూస్తూ ఉండే అపశకునాలు దానివల్ల ఏం ఎట్లాంటి అశుభాలు జరుగుతాయో అనేటటువంటి బాధను భీమసేనుడితో పంచుకుంటూ ఉన్నాడు ధర్మరాజు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ